రవితేజ శ్రీలీల జంటగా రచయిత భాను భోగవరపు దర్శకత్వంలో రూపొందిన మాస్ జాతర చిత్రం పక్కా మాస్ మసాలా కమర్షియల్ ఎంటర్టైనర్గా రూపొందించబడింది. అయితే ఈ సినిమా కథాంశంలో కొత్తదనం లోపించింది. అన్యాయాన్ని ఎదిరించే రైల్వే పోలీస్ అధికారి కథాంశం చాలా రొటీన్గా అనిపిస్తుంది. సినిమా మొత్తం రవితేజ యొక్క వన్ మ్యాన్ షోగా నడుస్తుంది. ఆయన తనదైన శైలిలో ఎనర్జీ మరియు చలాకీతనంతో మాస్ ఫైట్లు, డ్యాన్సులు, కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను అలరించడానికి ప్రయత్నించారు. శ్రీలీల పాత్ర పరిమితంగా ఉన్నప్పటికీ గ్లామర్తో, పాటల్లో తనదైన అద్భుతమైన స్టెప్పులతో ఆకట్టుకుంది. శివుడి పాత్రలో నవీన్ చంద్ర విలనిజం ఆరంభంలో మెప్పించిన క్లైమాక్స్కి వచ్చేసరికి తేలిపోయింది. సాంకేతికంగా సినిమా గ్రాండ్గా, నిర్మాణ విలువలు బాగున్నాయి. అయితే భీమ్స్ సిసిరోలియో నేపథ్య సంగీతం కొన్ని చోట్ల లాజిక్కు దూరంగా అతిగా ఉండటం విమర్శలకు దారితీసింది. పాత కథనం మరియు భావోద్వేగ కనెక్టివిటీ సరిగ్గా లేకపోవడంతో ఈ సినిమా రవితేజ అభిమానులకు మాస్ ట్రీట్గా కొంతవరకు మెప్పించినా సగటు ప్రేక్షకుడిని మాత్రం పూర్తి స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది.